కర్ణుడి సందేహాలకు శ్రీకృష్ణుడి సమాధానాలు. కర్ణుడు శ్రీకృష్ణునితో ఇలా అన్నాడు. జీవితంలో నాకు చాలా అన్యాయం జరిగింది. వివాహం కాని యువతికి జన్మించడం నా తప్పు కాదు. నేను పుట్టిన వెంటనే నన్ను నా తల్లి నీటిలో వదిలేసింది. అంతఃపురంలో పెరగాల్సిన నేను సూతుని ఇంట పెరగవలసి వచ్చింది. సూతుని ఇంట పెరిగినందున ద్రోణాచార్యుని వద్ద విద్యాభ్యాసము చేయలేకపోయాను. పరశురాముని వద్ద నేను నేర్చుకున్నప్పటికీ విద్య ఆ గురువు యొక్క శాపం వలన నేర్చుకున్న విద్య సమయానికి గుర్తుకు రాకుండా విధంగా ఉండే విధంగా నాకు పరశురాముడు గారు శాపం పెట్టాడు. అందుకు కారణం నేను క్షత్రియుడనని అనుకోవడం. నిత్యం నేర్చుకున్నప్పుడు విద్య నేర్చుకున్నప్పుడు కొనేటప్పుడు నేను క్షత్రియను అనే విషయం నాకు తెలియదు. ఇది కూడా నేను చేసిన తప్ప కాదు. నేను రథములో వెళ్ళుచుండగా ఒక పిల్లవాడు నా రథచక్రం కింద పడి మరణించినప్పుడు ఆ పిల్లవాడి తల్లి వచ్చి నన్ను శపించింది. అలాగే ఒక చిన్న పాప నెయ్యి తీసుకొని తన ఇంటికి వెళుతూ కింద పడిపోయి ఏడుస్తూ ఉండగా నెయ్యి నాకు నా నెయ్యే కావాలని ఆ అమ్మాయి ఆ పాప ఏడుస్తుంటే భూమిని పిండి ఆ నెయ్యిని నేను తీసినప్పుడు భూమాత కూడా నన్ను శపించింది. కర్ణ, నేను తీసుకున్నటువంటి ఆ నెయ్యిని నా నుండి నువ్వు వేరు చేయాలని చూస్తున్నావు. నువ్వు యుద్ధ సమయంలో నీ రథము నా భూమిలో కుంగిపోయి పోవునుగాక అని శాపం పెట్టింది. తల్లి అయినటువంటి కుంతీదేవి కూడా నా వల్ల తన కుమారులకు ప్రమాదం జరగకూడదని యుద్ధంలో నా నుండి మాట తీసుకుంది. కానీ తన కుమారుల వల్ల నాకు ఏ హాని జరగకూడదని మాట తీసుకోలేదు. ఇదే నా తల్లి ప్రేమ, పుత్రుని మీద ప్రేమ అంటే ఇందులో నా తప్పేముంది? నేను మా అమ్మ దగ్గరే పెరిగి ఉంటే నాకు కూడా రాజ్యం వచ్చి ఉండేది. కానీ నన్ను యుద్ధంలో నన్ను ఒక సూతపుత్రునిగా చూడడం వలన ఏమీ మాట్లాడలేకపోయాను. అప్పుడు దుర్యోధనుడు నన్ను ఒక చిన్న రాజ్యానికి రాజుగా చేసి, అగధ రాజ్యానికి రాజుగా చేసి నన్ను ఆ యుద్ధంలో పాల్గొనేటట్టు నన్ను దగ్గరకు చేర్చుకున్నాడు. ఇది అతని ప్రేమ.
అతని ఆధ్వర్యంలో వీళ్ళ ప్రేమ ఎంత? నాకు స్నేహమే ముఖ్యం. ఆ స్నేహానికి కట్టుబడి నేను యుద్ధంలో దుర్యోధని పక్షాన పాండవులతో యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాను. ఇది నా నేరం కాదు. కురువృద్ధుడైనటువంటి భీష్మాచార్యుల వారు కూడా నా శక్తి సామర్థ్యాలను గుర్తించకుండా నన్ను ఎప్పుడూ శంకిస్తూ అవమానపరుస్తూ యుద్ధం చేయకూడదు అని అన్నాడు. నేను యుద్ధం చేశానంటే అది కేవలం దుర్యోధని వలన. అతడు మీ అందరికీ దృష్టిలో చెడ్డవాడే కావచ్చు, కానీ నాకు రాజ్యాన్ని ఇచ్చి నన్ను గుర్తించినటువంటి నా ప్రాణ స్నేహితుడు. నేను అతనికి ద్రోహం చేయలేను అని కర్ణుడు శ్రీకృష్ణుడిని ప్రశ్నించాడు. అప్పుడు కృష్ణుడు కర్ణుడితో ఈ విధంగా చెప్పాడు. కర్ణ, నేను జైల్లో పుట్టాను. నా పుట్టుకకు ముందే మృత్యువు నా కొరకు ఎదురు చూస్తూ ఉంది. అంటే కంసుడు మా అమ్మకు పుట్టిన బిడ్డలను వెంటనే చంపేస్తూ ఉన్నాడు. అటువంటి స్థితిలో నన్ను మా అమ్మ ఆ జైల్లో కన్నది. మా పిల్లల వలన కంసునికి ప్రాణహాని ఉందని కంసుడు ఆ విధంగా చేసేవాడు. కానీ విధి నిర్ణయ ప్రకారం ఆ రాత్రి నన్ను నందుని ఇంట చేర్చారు. నువ్వు సుతుని ఇంట విద్యాభ్యాసం అంతా నేర్చుకున్నావు. నేను ఆ నందుని ఇంట ఏమీ నేర్చుకోలేదు. గోవుల మధ్య గొల్లభామల మధ్య పెరుగుతూ వచ్చాను. అందరూ నన్ను నల్లనివాడు, అల్లరివాడు అంటూ నిందలు వేస్తూ వచ్చారు. 16 ఏళ్ల వయసులో నేను సందీప మహర్షి గురువుల యొద్ద చేరి నా విద్యాభ్యాసాన్ని కొనసాగించాను. దుర్యోధని వలన నీకు ఒక రాజ్యమైనా ఉన్నది. నాకు కనీసం ఏమీ లేదు. నువ్వు రాజ్యాది రాజ్యానికి రాజుగా పేరు పొందావు. నేను ఆ యొక్క రథం నడుపుతూ రథసారథిగా పేరు పొందాను. ఇప్పుడు ఈ యుద్ధంలో ఎవరు గెలిచినా నాకు వచ్చేది ఏమీ లేదు. యుద్ధం వలనే నా వలనే మొదలైంది అనే నింద తప్ప నాకు ఏమీ మిగలలేదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో కర్ణ, జీవితంలో ప్రతి ఒక్కరూ ఎన్నో పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. నీ అంతరాత్మ నీకు ఏమి చెప్తుందో దాని ప్రకారం నడుచుకో. మన జీవితంలో మనకు అన్యాయం జరిగింది అంటే ముందు ముందు మనకు మంచి రోజులు వస్తాయి అని అర్థం. పరిస్థితులను మనమే చక్కబెట్టుకోవాలి. పరిస్థితుల్లో మన చెయ్యి జారిపోయినప్పుడు ఆ తప్పు ఎదుటివారి మీద వేయడం మంచిది కాదు. అలా కాకుండా తప్పొప్పులను విచక్షణా జ్ఞానంతో విచారించుకొని ముందుకు సాగిపోవడం మంచిది. దీనివల్ల మనకు మనశ్శాంతి దొరుకుతుంది. ఫ్రెండ్స్, ఈ వాక్యాలు ఈ విధంగా శ్రీకృష్ణుడు చెప్పిన మాటలకు కర్ణుడు శాంతంగా వెళ్ళిపోయాడు.